ముందుగా ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా నమస్కారాలు, అలాగే కృతజ్ఞతలు. నేను కీర్తన మూవీ టీం తరఫున. నా పేరు చిమటా రమేష్ బాబు అండి. స్క్రీన్ నేమ్ వచ్చి సిహెచ్ఆర్. నేను కీర్తన అనే చిత్రానికి స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ మొత్తం నేనే చేశాను. ఈ సినిమా ఆగస్టు 30వ తారీఖు అందరి బ్లెస్సింగ్స్, ఆడియన్స్ బ్లెస్సింగ్స్ అన్నీ కావాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను కీర్తన చిత్రానికి హీరోగా కూడా నేను చేశానండి. సో మీ అందరి బ్లెస్సింగ్స్ నాపై ఉండాలని, అలాగే మా టీం మీద మొత్తం మా అందరూ కష్టపడి చేశాం ఈ సినిమాని. అలాగే ఈ చిత్రాన్ని నా సిస్టర్ అయిన చెమటా జ్యోతిర్మయి యుఎస్ఏ తను సమర్పించింది. అలాగే నా భార్య చెమట లక్ష్మీ కుమారి ప్రొడ్యూసర్గా చేశారు. ఇంకా ఈ చిత్రానికి సంగీతం ఎంఎల్ రాజా గారు అందించారు. అలాగే ఫైట్స్ నూనె దేవరాజు గారు చేశారు. కొరియోగ్రఫీ అమిత్ మాస్టర్ గారు చేశారు. ఇంకా చాలా మంది టెక్నీషియన్స్ ఉన్నారండి. వారందరి సపోర్ట్తో, మా టీం సపోర్ట్తో ఈ చిత్రాన్ని పూర్తి చేయడం జరిగింది. ఈ చిత్రం మొత్తం 2.5 అవర్స్ టైం ఉంటుందండి. యూబైఏ సర్టిఫికేట్తో వచ్చింది. ఆగస్టు 30వ తారీఖు థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. సో మీ అందరు సపోర్ట్ ఇచ్చి మమ్మల్ని పుష్ చేయాలని, థియేటర్స్కి అందరూ వచ్చి చూడాలని చెప్పేసి మిమ్మల్ని అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీడియా వారు కూడా మా కష్టాన్ని గుర్తించి మమ్మల్ని మరింత ప్రోత్సహించి మా సినిమాని పబ్లిక్లోకి, ప్రజల్లోకి మీ ద్వారా మరింత ప్రోత్సహిస్తే, ముందుకు తీసుకెళ్తే మేము మరింత ఉత్సాహంగా ఇంకా ముందుకు అడుగు వేస్తామని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
హీరోగా చేస్తూ కథ చేయడం వెనకాల పడిన శ్రమ?
యాక్చువల్గా నేను ఈ కథ ఒక నేను కీర్తన అనే కథని ఒక 6 మంత్స్ కూర్చొని రాయటం జరిగిందండి. దాని వెనక ఏంటంటే కంపల్సరీగా ఒక సినిమా, ఒక హిట్ సినిమా తీయాలి. మనం ఏదో సినిమా చేశాము తీసాము అనేది కాకుండా ఒక మల్టీ జోనర్ కాన్సెప్ట్తో అందరినీ, అన్ని వర్గాల ప్రేక్షకుల్ని అలరించే విధంగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా వచ్చి థియేటర్కి చూసి వాళ్ళు పెట్టిన ప్రతి రూపాయికి వాళ్ళు పైసా వసూలు అని ఫీల్ అయ్యి హ్యాపీగా వచ్చే విధంగా నేను ఆలోచించి ఒక కథను తయారు చేసుకోవడం జరిగింది. దానికి మాటలు, స్క్రీన్ ప్లే మొత్తం అన్నీ నేనే చేయటం జరిగింది. తర్వాత దాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి కూడా, నా ఐడియాస్ని ఎగ్జిక్యూట్ చేయడానికి హీరోగా కూడా నేనే ముందుకు వస్తే బాగుంటుందని చెప్పేసి ఈ చిత్రంలో నేనే హీరోగా చేయటం జరిగింది. అలాగే ఈ చిత్రం యొక్క అవుట్పుట్ 100% నేను ఏ విధంగా అయితే అనుకున్నానో అలాగే తీసుకురావడం జరిగింది. సో మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందండి ఈ సినిమా.
సాంగ్స్ కులు మనాలిలో షూట్ చేశాము. ఎందుకు కులు మనాలిలో
అయితే ఈ చిత్రంలోని సాంగ్స్ వచ్చి కులుమనాలిలో షూట్ చేసామండి. యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ మేము సాంగ్స్ రికార్డింగ్ జరిగినప్పుడు సాంగ్స్, మెలోడీ సాంగ్స్ చాలా అద్భుతంగా వచ్చినాయి. సో దీన్ని మనం విజువలైజేషన్గా ఎక్కడ తీస్తే బాగుంటుందని ఆలోచించి ఫస్ట్ మాకు వచ్చిన ఆలోచన కులుమనాలి అండి. కులుమనాలిలో తీస్తే ఈ సాంగ్స్ మనం ఆ లిరిక్స్కి, ఆ విజువల్ మ్యూజిక్కి విజువలైజేషన్ మనం న్యాయం చేయాలి, కాంప్రమైజ్ కాకూడదు అని చెప్పేసి కులుమనాలినే సెలెక్ట్ చేసుకొని చేయటం జరిగిందండి. అక్కడ ఆ చలిలో కూడా బాగా మన టీం అందరూ చాలా కష్టపడి తీసాం ఆ సాంగ్ని. చాలా అద్భుతంగా వచ్చిందండి విజువల్స్. మేము అనుకున్న డెసిషన్ 100% ఏదైతే అనుకున్నామో కులుమనాల్లో చేయటం అనేది అది 100% రీచ్ అయిందండి. అంటే మీరు సాంగ్ విజువల్స్ అవి చూసారు కదా, చూసి ఉంటారు కదా, చాలా బాగా అద్భుతంగా వచ్చిందండి ఈ సాంగ్.
ఇందులో రోప్ ఫైట్స్ కూడా
అవునండి, ఇందులో మొత్తం 6 రోప్ ఫైట్స్ ఉన్నాయండి. 6 రోప్ ఫైట్స్ కూడా నూనె దేవరాజు గారు చేశారు. యాక్షన్ ఎపిసోడ్స్ అన్ని చాలా అద్భుతంగా చేశారండి. వారి సపోర్ట్ మా ఈ సినిమాకి చాలా ఇచ్చారు. యాక్చువల్గా మేము ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ చేసినా కానీ ఆయన దగ్గరుండి యాక్షన్ ఎపిసోడ్స్ కానీ అన్ని ఇలా కాదు ఇలా చెయ్యాలని చెప్పేసి మాకు చాలా మంచి గైడెన్స్ ఇచ్చారండి. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు అండి.
సార్, హీరోగా మీరే చేశారు కదా, ఇక్కడ వేరే వాళ్ళని పెట్టచ్చు కదా, అన్ని బాధ్యతలు మీరే తీసుకున్నారు కదా.
ఫస్ట్ యాక్చువల్గా ఈ కథ అనుకున్నప్పుడు యాక్చువల్గా ఇది నేనైతేనే కరెక్ట్గా డెలివరీ చేయగలనేమో అని చెప్పేసి అనిపించిందండి. క్యారెక్టర్ డిమాండ్ అంటే ఈ కథలో హీరో కంటే కూడా క్యారెక్టర్ని చూస్తారండి. క్యారెక్టరైజేషన్ అంటే క్యారెక్టర్ని ఓన్ చేసుకుంటారు ఆడియన్స్. సో 100% ఏంటంటే సినిమా చూసిన తర్వాత అక్కడ హీరోయిజం హీరో కనపడ్డండి, మెయిన్ క్యారెక్టర్ కనెక్ట్ అయిపోతారు. సో అది ఒక కామన్ మ్యాన్ గా ఉన్న అతన్నే హీరోయిజం కనిపిస్తుంది. సో ఆడియన్స్ కనెక్ట్ అవుతారు. అది నేను రాసుకుని నేను ఆ మైండ్ లో ఒక 6 months దీన్ని చాలా కష్టపడి రాత్రింబవళ్ళు రాసి తర్వాత ఈ సినిమాకి ఫిజికల్ గా కూడా మేము బ్లడ్ అండ్ స్వెట్ చిందించామండి. మేము మా టీము చాలా కష్టపడి చేసాం. అంటే ఒక లైఫ్ ఇది మాకు, ఈ సినిమా మాకు లైఫ్. అంటే ఏదో చేసాం తీసాం అనేది కాకుండా కన్ఫర్మ్ గా సినిమా హిట్ కొట్టాలి అని చెప్పేసి అవుట్పుట్ ఎటువంటి రాజీ పడలేదండి. అంటే మేము అనుకున్నది వచ్చే వరకు అది ఇప్పుడు కులుమనాలో మేము షూటింగ్ 2 days అనుకుని వెళ్ళాము ఒక సాంగ్ కి, అది 4 days అయింది. అయినా సరే బడ్జెట్ పెరుగుతున్నా సరే మాకు వచ్చే అవుట్పుట్ అంటే క్లైమేట్ కండిషన్స్ వల్ల అలా జరిగింది. అయినా కానీ మేము అది రాజీ పడకుండా ఎక్కడా కూడా మాకు వచ్చిన అవుట్పుట్ 100% తీసుకొని మేము ఆ అవుట్పుట్ ని 100% ఇస్తున్నామండి ఆడియన్స్ కి. అంటే వేరే హీరోని కూడా పెట్టచ్చు, కాకపోతే ఏంటంటే ఈ కథని నేను బాగా ఓన్ చేసుకున్నానండి. సో అందుకని నేనైతేనే ఈ కథని ప్రాపర్గా డెలివరీ చేయగలను అని చెప్పేసి, ప్లస్ ఇది నా డ్రీమ్ కూడా అండి ఒకటి. సో నేను ఎన్నో ఏళ్ళ నుంచి ఆలోచిస్తా ఉన్నాను, ఏదన్నా ఒక మంచి సబ్జెక్ట్తో మనం ఆడియన్స్ ముందుకి, ప్రేక్షకుల ముందుకి వెళ్దాం అంటే అని అనుకున్నాను. సో నాకు ప్రాపర్గా ఈ కథ కూడా సెట్ అవుతుందని చెప్పి ఫీల్ అయ్యి నేను దీంట్లో హీరోగా చేయటం జరిగింది.
రిలేషన్ సబ్జెక్ట్ కదా, మీరు అందులో పెంచారా లేకుంటే ఇది కలుపుతాము?
ఇది యాక్చువల్గా మొత్తం కలిపితోనండి. అయితే దీన్ని ఏంటంటే ఒక మల్టీ జోనర్ కాన్సెప్ట్ మిక్స్ చేశానండి. అంటే పర్ఫెక్ట్ బ్లెండింగ్ చేశాను. అంటే ఇప్పుడు దీంట్లో యాక్షన్ ఎపిసోడ్స్ మెయిన్ అండి. యాక్షన్ ఉంది, డ్రామా ఉంది, ఫ్యామిలీ డ్రామా ఉంది, హర్రర్ ఉంది, అలాగే కామెడీ ఉంది, అన్ని మల్టీ జోనర్స్ ఉన్నాయి. అయితే అన్ని జోనర్స్ ని మిక్స్ చేయటం అనేది చాలా కష్టమైన పని. అయినా కానీ దాన్ని ఒక పర్ఫెక్ట్ బ్లెండింగ్ లో చేశానండి ఈ సినిమా. మీరు రేపు 30th August theatres లో చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే మీ బ్లెస్సింగ్స్ కూడా కావాలి. మీరందరూ మమ్మల్ని సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళాలండి.
కూడా మీకు కొంతవరకు చేశారు కదా, అది ఎలా చేశారు మీకు?
అంటే యాక్చువల్ గా నేను గతంలో లారెన్స్ డాన్స్ మాస్టర్ దగ్గర డాన్స్ ఇన్స్టిట్యూట్ లో కొంత డాన్స్ నేర్చుకున్నానండి ప్రీవియస్ గా. సో ఆ అనుభవం కొంచెం ఉంది. అలాగే మన అమిత్ మాస్టర్ గారు అని కొరియోగ్రాఫర్ ఆట వాటిలో చేశారు సార్. ఆ మాస్టర్ గారు అంటే నా ఐడియాస్ తన ఐడియాస్ ఇద్దరం అనుకొని కంపోజ్ చేసుకుని చేయటం జరిగిందండి. సార్ కూడా, అమిత్ మాస్టర్ గారు కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. ఆయన కొరియోగ్రఫీ మాకు ఆన్ the spot, అంటే మేము ఆన్ the spot prepare అయిపోయి అక్కడికక్కడ లొకేషన్స్ చూసుకొని అక్కడే స్పాట్ లో మేము ఒక కంపోజ్ చేసుకుని అక్కడే చేసామండి. చాలా అద్భుతంగా వచ్చిందండి.
మీరు చెప్పండి.
ఇందులో హీరోయిన్స్ ఇద్దరండి. ఒకరేమో రిషిత, తిను నెల్లూరు తంది. ఇంకొక అమ్మాయి మేఘనా అని చేసింది, తను హైదరాబాద్. వీళ్ళిద్దరు హీరోయిన్స్ అండి. అయితే హీరోయిన్ వచ్చేసి తను చాలా కష్టపడి చేసిందండి. అంటే మేము షూటింగ్ మార్నింగ్ అంతా చేసి కూడా మళ్ళీ ఇమీడియట్ గా నైట్ షూట్ చేయాలన్నా కానీ, తను మామూలుగా అయితే మార్నింగ్ అంతా చేసి అలసిపోయినా కానీ మళ్ళీ నైట్ షూట్ అంటే ఇమీడియట్ గా రెడీ సార్ నేను చేస్తాననేది. అలాగే కులుమనాళ్ళు కూడా చలిలో, అంత చలిలో కూడా తను బాగా కష్టపడి చేసింది. సో మా టీం అంతా కూడా ఈ సినిమా కోసం బాగా కష్టపడి చేసామండి.
ఎన్ని ఉన్నాయి సార్ సాంగ్స్?
ఇందులో సాంగ్స్ యాక్చువల్ చెప్పాలంటే 3 పూలు 6 కాయలు అండి. అంటే 3 సాంగ్స్ 6 ఫైట్లు. అంటే 3 పాటలు 2 మెలోడీ సాంగ్స్. మీరు 3 సాంగ్స్ మీరు చూసారు, ఒక ఐటమ్ సాంగ్, 2 మెలోడీ.
ఒక్కొక్క సాంగ్ లో ఒక్కొక్క హీరో.
అంటే ఒక సాంగ్ లో మెయిన్ హీరోయిన్ అండి, ఇంకో సాంగ్ లో సెకండ్ హీరోయిన్, ఇంకొకటేమో ఐటమ్ సాంగ్ అండి. తను నెల్లూరు రేణుప్రియ అని తను చేసిందండి ఆ song, item song.
Main subject మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే ఇది ఒక విలేజ్ బ్యాక్ డ్రాప్ సబ్జెక్ట్ అండి. ఈ విలేజ్ బ్యాక్ డ్రాప్ సబ్జెక్ట్ లో విలేజ్ లో ఉన్న ఒక సమస్యని హీరో ఎలాగైతే అక్కడ ఉన్న సర్కమ్స్టాన్సెస్ కొన్ని ఈవిల్ ఎఫెక్ట్స్ వల్ల కూడా ఉంటాయి, అవన్నీ కూడా ఓవర్ రూల్ చేసి హీరో ఆ ఊరికి ఆ ప్రజలకి ఏం న్యాయం చేశాడు అనేది మెయిన్ కాన్సెప్ట్ లో వెళ్తుంది.
మీరు చెప్పారు
ఎస్ సార్.
ఇప్పుడు కూడా తెలుగు అమ్మాయి వాంటెడ్ తెలుగు అమ్మాయిలు మాత్రమే తీసుకోవాలని
అవును. అంటే యాక్చువల్గా ఏంటంటే సార్, తెలుగు అమ్మాయిలకి ప్రిఫరెన్స్ ఇద్దామా అనేది ఒక కాన్సెప్ట్ ఉంది. ఇంకొకటి ఏంటంటే నా కథకి ఎక్కడ క్యారెక్టర్స్ దగ్గర కాంప్రమైజ్ అవ్వలేదు. ఈ క్యారెక్టర్కి ఈ పర్సన్ సరిపోతారు అనుకుంటేనే పెట్టుకున్నా. అలాగే నా కథకి ఏంటంటే కొత్తదనం కావాలి కొంచెం, అందుకని చెప్పేసి నేను వీళ్ళని సెలెక్ట్ చేయడం జరిగింది. తర్వాత మన డైలాగ్ డెలివరీ కానీ వీటిలో కానీ మన తెలుగు వారు నాకు ఉన్న టైంలో ఇది మొత్తం ఒక 60 డేస్ షూట్ చేసామండి. మనకి కరెక్ట్గా ఆ క్యారెక్టర్కి ఆ విలేజ్ బ్యాక్డ్రాప్కి వీలైతే కరెక్ట్గా సెట్ అవుతారని అనిపించి వీళ్ళని తీసుకోవడం జరిగింది. అంతేమించి వేరే ఉద్దేశం లేదు.
పాటలు ఫైట్స్ కాకుండా ఈ సినిమాలో హైలైట్స్ చెప్పండి.
ఈ చిత్రంలో ప్రతి సీన్ హైలైట్ అండి. అంటే యాక్చువల్గా చెప్పాలంటే స్టార్టింగ్ నుంచి మీకు కొత్తదనం కనిపిస్తానే ఉంటది. పాటలు ఫైట్లు కాకుండా అంటే కథ అండి. కథ అనేది ఈ చిత్రానికి గుండె లాంటిది. ఆ కథ మాత్రం చాలా అద్భుతంగా వచ్చిందండి. మీరు 2.5 అవర్స్ కంటెంట్ చూసిన తర్వాత 2.5 అవర్స్ అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది. సో అది సెన్సార్ వాళ్ళు కూడా అదే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా కొంతమంది కూడా రివ్యూస్ ఇచ్చారు దాని మీద, టీమ్ కానీ వీళ్ళు. సో చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నామండి. ఈ సినిమా అందరిని అలరిస్తుంది, ఎటువంటి డిసప్పాయింట్మెంట్ అయితే జరగదు.
సార్, సెన్సార్లు ఏమైనా కటింగ్ ఇచ్చారా? ఎలాంటి సర్టిఫికేట్ ఇచ్చారు?
సెన్సార్ వాళ్ళు UBA certificate ఇచ్చారండి. సెన్సార్ వాళ్ళు ఒక చిన్న 2 మ్యూట్స్ తప్పితే మిగతా కట్స్ ఏం పెట్టలేదండి. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా సినిమా చూసి అప్రిషియేట్ చేశారు
డైరెక్టర్
సార్.
రెండు రకాలుగా కూడా కొనసాగాలనుకుంటున్నారా, లేకపోతే ఏదో దాని మీద ఫోకస్ చేస్తారా?
అంటే అది ప్రేక్షకులు, మీడియా, ప్రజలు నిర్ణయించాలండి. యాక్చువల్లీ ఫస్ట్ కాన్సెప్ట్ అయితే నాది యాక్టింగ్ అండి మెయిన్. దాని మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. డైరెక్షన్ అనేది సెకండ్ పార్ట్.
టీవీ వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు?
యాక్చువల్గా నా సిస్టరు చిమటా జ్యోతిర్మయి అండి, తను యూఎస్లో ఉంటుంది. మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్కి యూఎస్ నుంచి వచ్చారు. వారంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. రష్ చూసి మొత్తం అంతా ఫైనల్ అవుట్ చూసిన తర్వాత కూడా ఈ సినిమా కాన్ఫిడెంట్ గా అందరికీ ఉంది హిట్ అవుతుందని, బ్లాక్ బస్టర్ అవుతుందని. తను యాక్చువల్గా 30th August కోసం వెయిటింగ్ అండి. తను ఇక్కడే ఉన్నారు. కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల రాలేకపోయారు ఇవాళ. బట్ తను ఈ సినిమా థియేటర్లో చూసి, మీ అందరి ఆదరణ చూసి, ప్రేక్షకుల ఆదరణ, మీడియా వారి ఆదరణ అంతా చూసి తను వెళ్ళాలని చెప్పేసి ఇక్కడే స్టే చేసి ఉన్నారు. సో అది 30వ తారీఖు మీ అందరు బ్లెస్సింగ్స్ ఇచ్చి ఆ కళ, మా కళ, మా డ్రీము, మా యూనిట్ కష్టం, లిటరల్లీ వాస్తవం చెప్పాలంటే లైఫ్ అండి ఇది. అంటే అందరూ చెప్పేది కానీ ఇది అంతకుమించి ఎక్కువ కష్టపడి చేసాం. అంటే ఇంకా అది మేము మాటల్లో చెప్పలేం. బట్ మా కష్టాన్ని గుర్తించి మిమ్మల్ని అందరూ ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను.
సినిమా చేయడం ఒక ఎత్తు అయితే దీన్ని బిజినెస్ చేసుకోవడం పెద్ద టాస్క్. మొత్తం బిజినెస్ అయితే థియేటర్ రిలీజ్ అవుతుంది.
అంటే థియేటర్స్ యాక్చువల్గా డిస్ట్రిబ్యూషన్ ఒక అతనికి ఇచ్చామండి, వైజాగ్ శంకర్ గారికి అని ఇచ్చాము. అయితే మొత్తం ఒక 60 థియేటర్స్ ప్లాన్ చేస్తున్నాము. అలాగే యూఎస్లో ఒక 2 థియేటర్స్ ప్లాన్ చేస్తున్నాము. బిజినెస్ పరంగా బాగానే ఉందండి. అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యుయేషన్స్ మీకు అందరికి తెలిసినయే. ఆ కంటెంట్ బయటకు వచ్చేదాకా చూద్దాంలే చూద్దాంలే అంటారు. సో అందుకని ఏంటంటే ఆ ఓన్ రిలీజ్కే వెళ్ళిపోయాము. ఓన్ రిలీజే ఈ సినిమా చేస్తున్నామండి. అంటే కంటెంట్ మీద కాన్ఫిడెన్స్ తోనే చేస్తున్నాం.
ఫైనల్ ఆడియన్స్ ఏం చెప్తారు?
సార్ సార్
ఫైనల్ గా ఆడియన్స్ ఏం చెప్తారు ఫైనల్?
ఆ ప్రేక్షకులకి ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే 30వ తారీఖు ఆగస్టు థియేటర్స్కి వచ్చి నేను కీర్తన అనే సినిమాని, మా సినిమాని చూసి మమ్మల్ని ఆదరించి ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాను. అలాగే ఈ సినిమా మీరు పెట్టే డబ్బులకి ఒక్క రూపాయి కూడా లాస్ ఉండదండి. మీరు ధైర్యంగా నన్ను అడగొచ్చు. ఎందుకంటే 2.5 గంటల కంటెంట్ మీరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మీకు పక్కా పైసలు వసూలు సినిమా అండి ఇది. సో నో డౌట్, మీరు కాన్ఫిడెంట్ గా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కుటుంబ సమేతంగా వచ్చి చూడొచ్చు. మమ్మల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను, కోరుకుంటున్నాను. అలాగే మీడియా
డబ్బులు వెనక్కి అడగచ్చు?
సార్ సార్
అడగచ్చు అంటే డబ్బులు
అంటే వాస్తవంగా అంటే మీరు అనేది డబ్బులు వెనక్కి అడగొచ్చా అని అంటే వాళ్ళు నేను చెప్పింది కరెక్ట్ గా లేదు, సినిమాలో కంటెంట్ లేదు అని అడగొచ్చు. ఆ క్లారిటీ ఇస్తున్నా.
ఓటీటీ ఎవరైనా ఓటీటీ
పోవడం లాంటిది ఏమి లేదు.
ఇంకా లేదండి, ఇంకా.
హీరోయిన్ అవ్వాలి అండ్ ఒక మంచి ఆర్టిస్ట్గా పేరు తెచ్చుకోవాలని నేను ఇండస్ట్రీలోకి రావడం జరిగింది. ఒక చిన్న మా నెల్లూరు వాళ్ళతో కలిసి, నెల్లూరు పోలీస్ వాళ్ళతో కలిసి ఒక దిశ అనే కాన్సెప్ట్ ఒక షార్ట్ ఫిల్మ్ చేయడం జరిగింది. నా ఫస్ట్ షార్ట్ ఫిల్మ్. తర్వాత సార్తో వర్క్ చేశాను. వర్క్ చేసిన ఒక 1 ఇయర్ తర్వాత సారు నాకు ఫస్ట్ హీరోయిన్ ఆఫర్ ఇచ్చారు. నా ఫస్ట్ హీరోయిన్ మూవీ అయితే ఇది. ఇంతకుముందు మూవీస్ చేస్తున్నానండి, అవి కూడా పోస్ట్ ప్రొడక్షన్లో ఉన్నాయి. బట్ నా ఫస్ట్ హీరోయిన్గా చేసిన మూవీ అయితే నేను కీర్తన అనే మూవీ.
Character, what your character?
అంటే క్యారెక్టర్ గురించి అంటే నాకు స్టోరీ అంతా తెలియదండి, సార్ అంతా సీక్రెట్ గా ఉంచారు.
మీ పేరు?
సార్, నా నేమ్ రిషిత.
అంటే సినిమాలో నువ్వు ప్లే చేసిన క్యారెక్టర్ గురించి నీకు తెలుస్తుంది కదా.
నా క్యారెక్టర్ అంటే ఇందులో లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది ఇందులో సార్కి నాకు కాంబినేషన్ ఉంటుందండి. మనం ఒక విలేజ్ లో చూస్తాం కదా, ఒక అమ్మాయి ఎలా ఏంటి అనేది, ఎవరినైనా ఇష్టపడితే ఎలా ఉంటదని అలా కాన్సెప్ట్ అనేది ఉంటది.
సో డైరెక్టర్ ఆయన హీరో.
డైరెక్టర్ గానా సారు చెప్పాలంటే ఆల్రౌండర్ సార్, ఆల్రౌండర్ ఆయన. ప్రొడక్షన్ కానీ అండ్ హీరోగా కానీ డైరెక్టర్గా కానీ 100% ఆయన మూవీ మీద ఎఫెక్ట్ పెట్టారు. దేనికి ఎన్ని మార్కులు వేయాలి అంటే అన్నిటికీ 100 మార్క్సే చెప్పాలంటే. ఎందులోనూ తగ్గేదైతే లేదు. ఆయన నిద్రపోవడం కూడా చాలా తక్కువ. మూవీ అంటే చేసేటప్పుడు కూడా మేమన్నా కాసేపు నిద్రపోయి రెస్ట్ తీసుకొని అలా ఉండేది. ఆయనకి రెస్ట్ లేకుండా నిజంగా ఆయన అది చేయాలంటే చాలా మందికి చాలా డిఫికల్ట్. ఆయన చేశారంటే నిజంగా చాలా గ్రేట్ అండి.
షెడ్యూల్ మధ్యలో ఉన్న గ్యాప్స్ non stop 60 days continue shoot?
Continuous అయితే లేదు సార్, అంటే గ్యాప్ ఇచ్చారు. ఒక 20 డేస్ అట్లా షూట్ చేయడం, మళ్ళీ ఒక 1 వీక్ అలా గ్యాప్ ఇచ్చి మళ్ళీ షూట్ చేయడం జరిగింది. అంటే డే అండ్ నైట్ షూట్స్ చేసాము. నిద్ర చాలా తక్కువ ఉండేది, మొహాలంతా పీక్కపోయేది. 2-3 డేస్ కూడా మేము డే అండ్ నైట్ షూట్ చేయడం కూడా జరిగింది.
అంటే జనరల్గా మన తెలుగు ఇండస్ట్రీలో అమ్మాయిలకి అవకాశాలు దాని గురించి అంటే మీరు ఏ విధమైనటువంటి స్ట్రగుల్ ఫేస్ చేయాల్సి వస్తుంది ఇందులోకి రావడం?
నేనైతే ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేయలేదు సార్. నాకు నిజంగా దేవుడిచ్చిన ఒక గొప్ప వరం తెలుగు సినీ ఇండస్ట్రీలో నేను ఇలా రాణించడం అనేది. తక్కువ టైంలోనే ఎంతో మంది అమ్మాయిలు అంటే ఫేస్ చేస్తుంటారు, మేబీ చాలా ఫేస్ చేసి ఉండొచ్చు కూడా. కొంతమంది చెప్పుకోలేకపోతే, కొంతమంది చెప్పొచ్చు, కొంతమంది చెప్పుకోలేకపోవచ్చు. నేనైతే ఎలాంటి ఫేస్ చేయలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్తో వర్క్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీ అండి. ఎందుకంటే అమ్మాయిలకి చాలా రెస్పెక్ట్ ఇచ్చి చాలా కేరింగ్ అండ్ మంచిగా చూసుకున్నారు మమ్మల్ని అంతా. నేనే కాదు, నాతోటి కొంతమంది వర్క్ చేశారు అమ్మాయిలు కూడా. అంటే మా ట్రావెలింగ్ కానీ, మాతో బిహేవింగ్ చేయడం కానీ అంతా చాలా మంచిగా అనిపించింది. అంటే నాతో చాలా మంది అనేవాళ్ళు ఇండస్ట్రీకి వెళ్తుంటే ఈ అమ్మాయి ఇండస్ట్రీకి వెళ్తుంది పాడైపోతది ఇట్లా సమ్ మాట్లాడినప్పుడు నేను చాలా వాదించేదాన్ని అనమాట వాళ్ళతోని. అంటే బయట సమాజంలో కూడా చాలా చూస్తున్నాం మనము. బయట ఇండస్ట్రీలోనే కాదండి, బయట బయట ఎక్కువ ఉందని నా ఒపీనియన్. అమ్మాయిలు బయట ఎక్కువ ఫేస్ చేస్తున్నారు. ఇండస్ట్రీలో ఎవరు ఇబ్బంది పెట్టి ఎవరి ఇష్టం వాళ్ళదండి. నా ఒపీనియన్ అయితే ఎవరి ఇష్టం వాళ్ళది.
అంటే ఇప్పుడు వేరే లాంగ్వేజెస్ నుంచి వచ్చి ఇప్పుడు హీరోయిన్ దాదాపు హీరోయిన్ వేరే లాంగ్వేజెస్ మీకు ఏమనిపిస్తుంది ఇలా వేరే భాష నుంచి వచ్చి మాకు ఇక్కడ?
వేరే అంటే మన వాళ్ళు ఫస్ట్ అంటే నేను ఇంతకుముందు నాతో కొంతమంది మాట్లాడినప్పుడు ఫస్ట్ మాట్లాడతారండి. ఓకే అంటే హీరోయిన్ గా అడుగుతారు, మాట్లాడతారు. వీళ్ళైతే ఇది చేయలేరు అవి చేయలేరు అని చెప్పి కొన్ని ఆ సీన్స్ చేయలేరు, ఈ సీన్స్ చేయలేరు. సీన్ డిమాండ్ బట్టండి, చేస్తారా చేయరా అనేది ఫస్ట్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలి, మాట్లాడాలి కదా. మన వాళ్ళని అప్రోచ్ అవ్వకముందే వాళ్ళే నిర్ణయాలు తీసుకొని బయట వాళ్ళని అప్రోచ్ అవుతున్నారని నా ఒపీనియన్.
ఇప్పుడు ఓవరాల్ ఎంకరేజింగ్ గా ఉందా కెరీర్?
ఎంకరేజింగ్ అయితే ఉంది సార్. ఎందుకంటే నేను ఈ మూవీ చేసిన తర్వాత 6 మూవీస్ చేశానండి. త్వరలోనే ఈ మంత్ 13 కావేరి అనే మూవీ కూడా రిలీజ్ అవబోతుంది.
ఒకే రోజు రెండు సినిమాలు?
ఒకటే రోజు 2 సినిమాలు రిలీజ్ అవబోతున్నాయి. నెక్స్ట్ మంత్ కూడా ఒక 2 మూవీస్ రిలీజ్ అవబోతున్నాయి. సెన్సార్ కూడా అయిపోయింది.
వీళ్ళకంటే మీకు ఎక్కువ ఉన్నట్టు.
ఇది నా అదృష్టంగా, నిజంగా నా అదృష్టంగానే భావిస్తున్నానండి. చాలా మందికి పెద్ద పెద్ద హీరోయిన్స్ కూడా దక్కని ఆపర్చునిటీ. చాలా తక్కువ సమయంలో నేను వచ్చి ఇండస్ట్రీకి వచ్చి 5 ఇయర్సే. ఈ 5 ఇయర్స్ లో ఒక 6 మూవీస్ చేశానంటే నిజంగా చాలా గ్రేట్. ఆ గాడ్ బ్లెస్సింగ్స్ నా మీద ఉన్నాయి.
మీ ఫ్యామిలీ వాళ్ళు ఈ సినిమా చూసి ఎలా ఫీల్ అయ్యారు?
సార్?
ఎలా ఫీల్ అవుతారు?
చూసి మీ ఫ్యామిలీ వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు?
Sir, I'm independent sir ఎప్పుడు. ఎందుకంటే నా ఫ్యామిలీ నాకు ఎవరు అడ్డు చెప్పరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో నేను ఏ నిర్ణయం తీసుకున్నా నా ఒపీనియన్ అది. ఎవరు ఇది చేయొద్దు అది చేయొద్దు అనే వాళ్ళు నాకు ఎవరు లేరు. అంటే ఉన్నారు, ఇది చేయొద్దు అది చేయొద్దు అనే ఏం లేదు. నాకు ఇష్టమైతే నేను చేస్తాను.
ఓకే అండి, All the best.
Very good, all the best.
Thank you sir.
ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా మీ విలువైన సమయాన్ని మా కోసం వెచ్చించి ఇక్కడ దాకా విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించినందుకు, అలాగే 30 ఆగస్ట్ ఈ థియేటర్స్లో సినిమా రిలీజ్ అవుతుంది. మీ అందరూ మా సినిమాని సపోర్ట్ చేసి మీడియా నుంచి మరింత పుష్ చేసి మమ్మల్ని ఆడియన్స్కి దగ్గర చేసి, అలాగే ఆడియన్స్ కూడా మమ్మల్ని రిసీవ్ చేసుకొని 30 ఆగస్టున థియేటర్స్కి వచ్చి మా సినిమాని చూసి మమ్మల్ని ఆదరించి మమ్మల్ని మరింత ప్రోత్సహించాలని కోరుతున్నాను. అలాగే మీడియా వారికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు, అలాగే నమస్కారాలు. Thank you so much. Thank you.